హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ అనేది నేరేలమ్మ అమ్మవారండి దేవాలయం. చాలా పవిత్రమైన దేవాలయం అండి. అన్నవరం మొత్తాన్ని రక్షించే గ్రామ దేవత అండి అమ్మవారు. అమ్మవారు అనుమతి లేనిదే అక్కడైతే చేయమైన అడుగు పెట్టదంటండి. అంటే చెప్తుంటారు. ఇవైతే మాత్రం గరిగగుళ్ళో ఇది అన్నారండి. అవంట ఉత్సవాలలో కానీ ఎవరైనా మొక్కులు మొక్కున్నప్పుడు కానీ వీటిని ఆడిస్తారంటండి. అంటే కొంతమంది అయితే నెత్తి మీద పెట్టుకొని వాళ్ళు ఊరేగింపుగా చేసుకుంటూ ఆడిస్తుంటారంట. అమ్మవారు ఉత్సవ మూర్తులు లెక్క అనమాట. వీటిని గరుగు గుళ్ళు అంటారు. చాలా పవిత్రంగా భావిస్తారు. ఇటు పక్క సాయిబాబా విగ్రహం అయితే ఉందండి, స్వామివారు సాయిబాబా అండి. ఇక్కడ అమ్మవారు అండి. అన్నవరం వచ్చి వెళ్ళేటప్పుడైనా ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకుని వెళ్ళాలండి. గ్రామ దేవత అండి.
ముక్కోటి దేవతల్లో ఒకరు నేరేలమ్మ అమ్మవారు.
నిజమో ఏమో నాకైతే తెలియదు. ఇటు పక్క వినాయకుల వారండి, విఘ్నేశ్వర స్వామి. ఈ టెంపుల్ చూసారా ఫ్రెండ్స్, ఒకప్పుడు ఇలా ఉండేదంటండి ఆ ఫోటోలో ఉన్నట్టు. చాలా అంటే చాలా పాత ఫోటో అండి. ఈ విధంగా ఉండేది. అదిగోండి నేరేళ్ళ అమ్మవారు పాత ఫోటోలు అండి. ఈ విగ్రహం అయితే కొత్త విగ్రహమేనండి అమ్మవారిది, మరి ప్రతిష్ఠించారనుకుంటా కొత్త విగ్రహం అనేది. వీటిని గరిగ గుళ్ళు లేకపోతే గిరకలు అంట, గిరక గుళ్ళు ఏదో అన్నారు ఫ్రెండ్స్, మరి నాకైతే తెలియదు. మీకు తెలిస్తే మాత్రం కామెంట్లో తెలపండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఆ గ్రామ దేవతలు ఉన్నారు కదా అమ్మవార్లు, వాళ్ళకి ముద్దుల తమ్ముడు అనమాట పోతురాజు అండి. చూసారా ఫ్రెండ్స్, మనిషిని పోలే ఉన్నాడండి అచ్చంగా. ఒక మనిషి శిరస్సు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ప్రతిష్ఠించారండి. ఆయన అనుమతి లేనిదే అమ్మవారు అయితే అడుగు కూడా ముందుకేయదండి. గ్రామ దేవతలు వాళ్ళ తమ్ముడు అంటే అంత ఇష్టం అండి. వాళ్ళ తమ్ముడు అనుమతి లేనిదే గ్రామ దేవతలు కూడా ఎక్కడికి వెళ్ళరండి. ఎవరికి తెలియని కొన్ని రహస్యాలు అనేవి పోతురాజుకి తెలుస్తాయండి. అమ్మవారికి తెలిసినా కానీ పోతురాజు ఒక్కొక్కసారి అడ్డుపడుతుంటాడు. గ్రామం రక్షించడానికి ఆయన కూడా అమ్మవార్లు కదా, ఒకసారి ఆవేశం తట్టుకోలేక ఏమైనా శిక్షిస్తారేమో అని చెప్పేసి దుర్మార్గుల్ని కొద్దిగా అప్పుడప్పుడు పోతురాజు అయితే అడ్డుపడి ఆదుకుంటాడండి. అంటే వినాశనాలు జరగకుండా. ఇక్కడ అన్నదానం కూడా జరిగిద్దంట ఫ్రెండ్స్ ఈ ఆలయంలో. Bus touring bus.
నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కృష్ణ భగవానుడు అండి, శ్రీకృష్ణుల వారు బయట అయితే ఉన్నారండి. ఒక చిన్న మందిరంలాగా నిర్మించారు. ఎదురుగా అటు ఇటు అయితే శివలింగాలు ఉన్నాయండి. ప్రతిష్ఠించారో మరి పూర్వకాలం నుంచి ఉన్నాయో తెలియదు. రెండు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇటు ఒకటి అటు ఒకటి చూపిస్తా చూడండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇటు ఒకటి అటు ఒకటి ఉంది కదా. శిరస్సు పైన శివుడికి అయితే శిరస్సు పైన అది ఉందండి మారేడు పత్రి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ టెంపుల్ అనేది అన్నవరంలోని ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అండి. లోపల టెంపుల్ మండపం అండి. ఈ మండపంలో చాలా అంటే చాలా వింతలు ఉన్నాయి, చాలా తెలుసుకోవాల్సిన ఉన్నాయి. అసలు అన్నవరంలోనే చాలా విశేషాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో కావాలంటే నెక్స్ట్ నేను అన్నవరం టెంపుల్ పెడతా ఫ్రెండ్స్. నేను పార్ట్ 1 పెట్టా చూడండి. పార్ట్ 2 అనేది త్వరలో మీ ముందుకు వస్తుంది వీడియో అనేది. అమ్మవారి అనుమతి తీసుకొని స్వామివారి అయితే పెడదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. అన్నవరం పార్ట్ 2 హిమాలయ పర్వతాలు ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది పార్ట్ 2లో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కొద్ది శాంపిల్ అయితే చూపిస్తున్నా చూడండి. చుట్టూ మంచుతో ఎట్లా ఉందో అనుకుంటున్నారా? మంచు కాదు ఫ్రెండ్స్, చుట్టూ మేఘాలండి. అసలుకి హిమాలయ పర్వతాల మేఘాలు ఏ విధంగా కిందకి వస్తుంటాయో మొత్తం పర్వతం అనేది కనబడదు ఫ్రెండ్స్. మంచు కొండల్లో మేఘాలతో మునిగి ఉంటుంది. అదేవిధంగా ఉంది ఇక్కడ కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశాల్లోంచి చాలా జాగ్రత్తగా తీసా ఫ్రెండ్స్. ఫుల్ వర్షంలోనే తీశాను. ఇక్కడున్న పూలు ఆ చెట్లకు కూడా ఒక కథ ఉంది ఫ్రెండ్స్, అది కూడా చెప్తాను నేను. పూర్వంలో మన తాతయ్యలు అమ్మమ్మలు వాళ్ళు ఏ విధంగా పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనేది, ఈ చెట్లకి ఆ పూలకు ఉన్నది అసలు లింక్ ఏంటి అనేది కూడా చెప్తా ఫ్రెండ్స్ నేను. కొండలు చూడండి ఫ్రెండ్స్ అసలు ఏ విధంగా ఉన్నాయో. అన్నవరంలో ఫ్రెండ్స్ నేను ఆలయం పైనుంచి అయితే తీశాను. ఈ ఫుల్ వీడియో అనేది నేను పార్ట్ 2లో పెడతానండి. Bye friends.